హలో అండి, ఈరోజు అయితే నేను చపాతీ అయితే చేస్తున్నా. చపాతీలు మంచిగా పొంగాలి, పొరలు పొరలుగా రావాలి అని అంటే ఇంకా ఈ విధంగా నేనైతే ట్రయాంగిల్ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఆయిల్ పెట్టి ఇంకా ఈ విధంగా అయితే ఫోల్డ్ అయితే చేసుకుంటున్నా ట్రయాంగిల్ షేప్లో. ఇంకా ఇట్లా ఇట్లా సైడ్ అయితే కాలింది, తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకుంటున్నా. ఇక చూడండి ఎట్లా పొంగుతుందో. ఇంకా చూసిందా, మంచిగా పొరలు పొరలుగా అయితే వచ్చింది కదా. చాలా మెత్తగా ఉంటుంది ఇట్లా చేస్తే. నాకు ఇట్లా చేస్తే చాలా ఇష్టం. మా బాబు కూడా చాలా మంచిగా అయితే తింటాడు. వాడి కోసమని నేను ఇట్లయితే చేస్తున్నా. ఇంకా చూడండి పొరలు పొరలుగా అయితే వస్తుందిగా, ఇట్లా ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంటుంది, బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.